అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే టౌన్లో సిటీల్లో ఉండే వాళ్ళకి ఇది వర్తిస్తుంది అనుకుంటాను నా మాటలు. ఇంక ఇక్కడ పెద్ద ఆయన్ని చూస్తున్నారు కదా, తనని చూస్తేనే మీకు అర్థమైపోయింది తను ఎవరు అన్నట్లుగా. అవునండి, మీరు అనుకున్నట్ల తను మున్సిపాలిటీ ఉద్యోగి. మనం వేసిన చెత్త చెదారాన్ని చిదిరించుకోకుండా దాన్ని శుభ్రం చేస్తారనమాట. ఒకసారి మనం గమనిస్తే ఆ చెత్త బండి వచ్చినప్పుడు, చెత్తలు క్లీన్ చేసినప్పుడు, ఆ చెత్త పక్కల మనం వెళ్ళినప్పుడు మనం ముక్కు మూసి పెట్టుకుంటాము. ఒకసారి మనకు ఊపిరి కూడా ఆడదు. అట్లాంటి చెత్తని, మనం వేసిన చెత్తని వీళ్ళు శుభ్రపరుస్తారంటే వాళ్ళకి నిజంగానే సెల్యూట్ కొట్టాలండి. అవునా కదా, మీరేమంటారు? అలాంటి వాళ్ళు మన దృష్టికి వచ్చినప్పుడు, మనకు ఎదుట పడినప్పుడు మన వంతు చిరసహాయం ప్రతి మనిషికి చేయగలిగితే అది వాళ్ళ రుణం మనం తీర్చుకుంటామేమో అని నేను అనుకుంటాను. ఇది ఒక అవకాశం మనకి. ఆ రకంగా వాళ్ళు ఎదురుపడినప్పుడు మనకున్నంతలో మనం సహాయం చేయగలిగితే అది భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశం అని మనం అనుకోవచ్చు. ఇప్పుడైతే చెత్త అంతా తీసుకెళ్ళి ఎక్కడో పడేసి వస్తున్నాడు. ఇంకా తను ఆల్రెడీ మనకు పరిచయమే. తనను పలకరిస్తూ నేను అడిగాను అన్నమాట, అప్ప నేను నీకు గుర్తున్నానా అన్నట్లుగా. తను వెంటనే, ఆ అమ్మ గుర్తున్నారు, ఎందుకు గుర్తులేదు, నాకు మా భార్యకు ఒకప్పుడు మీరు బట్టలు ఇచ్చారు గుర్తుంది అన్నట్లుగా చెప్పాడు. ఆయన గుర్తుంది అని చెప్పిన వెంటనే నాకు కొంచెం మనసుకు తృప్తిగా అనిపించింది. అప్పటికే బాగా ఎండ కాస్తా ఉంది. పక్కన కొబ్బరి బొండాలు అమ్ముతున్నారు, తాగుతావు అంటే నాకు వద్దు అన్నట్లుగా అన్నాడు. ఇంకేం తాగుతావంటే, ఈ బండిని లాగాలంటే నేను తాగేది వేరే ఉందమ్మా అన్నట్లుగా అన్నాడు. మొహమాటం లేకుండా నిజం చెప్పినందుకు భుజం తట్టాను. సరే ప, దాన్ని నేను కాదనలేను, అది నీ ఇష్టం అన్నట్లుగా. నీకెంతప్ప వయసు అంటే, నా వయసు నాకు తెలియదమ్మా అన్నట్లుగా చెప్పాడు. సరేపా నేను కొద్దిగా డబ్బులు ఇస్తాను, ఇంటికేమైనా తీసుకెళ్ళు అంటే, అమ్మ తీసుకెళ్తాను అన్నట్లుగా చెప్పాడు. ఇంకా నాలాంటి వాళ్ళు అనుకోవచ్చు ఏమంటే, మేము ఉండేది మ్యాంగో గార్డెన్లో కదా, టౌన్లో సిటీలో కాదు కదా, మాకేముంది అన్నట్లుగా. కాకపోతే మనం కూడా టౌన్కి సిటీకి వెళ్తానే ఉంటాము, ఏదో ఒకటి తింటా ఉంటాము, చెత్త చెదరం పడేస్తానే ఉంటాం కదా. ఆ చెత్త చెదరం వాళ్ళు తీస్తారు కదా ఖచ్చితంగా, అవునా కదా? కాబట్టి మనలాంటి వాళ్ళు కూడా ఈ రకంగా చేస్తే వాళ్ళ రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతాం అని నేను అనుకుంటాను. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.